అందరికీ నమస్తే అండి జగన్కి ఏమాత్రం చిన్న కష్టం వచ్చినా అరుంధతి సినిమాలో పశుపతిలో వచ్చేస్తాడు మా ఉండవాళ్ళు అరుణ్ కుమార్ ఏమాత్రం క్షణం కూడా ఆలోచించడం ఒక్క క్షణం కూడా లేట్ చేయడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కనిపించిన ఈ ఉండవల్ల అరుణ్ కుమార్ మధ్యలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగినా రాష్ట్రం ఎంత నాశనం అయిపోయినా ఎప్పుడు నోరు మెదపలా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బానిసి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో వైరల్ అవుతుంది ఉండవాళ్ళ అరుణ్ కుమార్ దే డైరెక్ట్గా సాక్షిలోనే చేశారు వైవి సుబ్బారెడ్డి ఈయన కన్నా గొప్ప హిందూ అంట పెద్ద హిందూ అంట ఆయన పైన దుష్ప్రచారం చేస్తున్నారు ఆయన దేవుళ్ళు అంటాడు ఆయన చెప్పేసి అని మాట్లాడుతున్నారు ఒకసారి ఉండవాళ్ళు అరుణ్ కుమార్ ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తానో చూడండి ఒకసారి

మరి అది అలా చెప్పు మరి మీరు మీరు జిగిడి దోస్తులు అని చెప్పు ఇక్కడ ఆయన గొప్ప ఆయన దేవుడు అందని చెప్పేసి దేనికి చెప్పడం నువ్వు ఆయన జిగిడి దోస్తులు మేము అతను స్నేహితులని కాబట్టి ఆయన ఏమన్నా అంటే నేను ఓర్చుకోలేను నేను తట్టుకోలేను అని చెప్పాల ఎందుకు ఈ అప్పబ్బా మాటలు ఐదేళ్ళు మహానుభావుడి ఐదు సంవత్సరాలు కనబల్లా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మాత్రం నీలోని ఆవేశం కట్టాలు దించేసుకుంటుంది అనమాట అరుంధతి సినిమాలో పశుపతి లాగే ప్రవర్తిస్తావు చిన్నదానికి పెద్దదానికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేస్తావు నేనున్నాను నేను ఒక నంటూ ఉన్నాను నేను ఒక మేధా అని చెప్పి తయారైపోతావు ఎందుకు వచ్చింది అదంతా కూడా మనకి ఎందుకు పది మంచిగా తిట్లు నేను చెప్పి వయసుగా అవసరమా మనకి నీకు ఒక క్లారిటీ ఉండాలి కదా ఉండాలి అవుతా వైవీ సుబ్బారెడ్డి భార్య ఏదో చెప్పుకోవచ్చు ఏదో పూజలు నల్లావు అది ఇది చెప్పుకొచ్చాడు ఆవిడ చేతిలో మాత్రం బైబిల్ పట్టుకొని దొరుకుతుంది ఏమి వాస్తవాలు ఏమి కాదు కదా ఫోటోలు వీడియోలు కనపడుతున్నాయి కదా కనబడిందా సరిపోను వదిలేసా ఎన్ని వద్దా ఎన్ని చెప్పొద్దు పెద్ద హిందువుల అనుకుందాం ఉదాహరణకి వైవి సుబ్బారెడ్డితో పాటు ఏ రోజైనా వైవి సుబ్బారెడ్డి గారి భార్య కానీ వైవి సుబ్బారెడ్డి ఇద్దరు కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారా దర్శనానికి ఏ రోజైనా మరి జగన్మోహన్ రెడ్డి లేడా దంపతులు ఇద్దరు భార్యపోతులు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి లేడా వెళ్ళలేదు నువ్వు జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తాను నీకు నోరు రాదు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఒంటి మీద కూటనే నిలబడదు అంతే మనకి పరుగులు ఎట్టేస్తాం మామూలు పరుగులు కాదు ఇమీడియట్గా ఒక పూట అయినా మానేస్తామేమో కానీ ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా మాట్లాడాల్సిందే సోషల్ మీడియాలో పచ్చి బూతులు తిడుతున్నారు మిమ్మల్ని నాకు బాధేసింది మిమ్మల్ని తడతా ఉంటే వచ్చాడండి మేధావి ఐదేళ్ల పాటు నిద్రపోయాడు కుంభకర్ణులలాగా ఐదేళ్ల తర్వాత మళ్ళీ నిద్రలేసాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కొండవల్ అరుణ్ కుమార్ అనే వ్యక్తి నిద్రపోడు ఈ ఐదేళ్ళు రోజు ప్రెస్ మీట్ పెడతాడు కలిపితే ఓపుకు ఉండాలి కానీ మీడియా ప్రతినిధులు వెళ్ళాలి కానీ ఐదేళ్ళు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా మాట్లాడమన్నా మాట్లాడేస్తాడు అంత ఓపిక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కానీ ప్రభుత్వ విధానాలు కానీ వాళ్ళు చేసే అరాచకాల గురించి కానీ ఏ రోజు ఒక్క మాట మాట్లాడిన వ్యక్తి కాదు పోలవరం తీసుకో మాట్లాడితే ఎక్కువగా ఓతపదంగా చెప్పేది పోలవరం గురించి ఎక్కువ మాట్లాడతాడు సబ్జెక్టు అది ఇదని చెప్పేసి అని పుస్తకాలు తీసుకొచ్చేస్తాడు లావు పుస్తకాలు తీసుకొచ్చేస్తాడు ఇంతలావు పేపర్లు తీసుకొచ్చేస్తాడు ఇంతలావు పేపర్లు తీసుకొచ్చేసి మొదలు పెట్టడండి పురాణం అప్పుడు అలా జరిగింది ఇప్పుడు ఎలా జరిగింది ఆల్ దేవుడు ఏల్ దేవుడు ఆకీజ్ పాక్ పాకీజ్ ఆక్ రాజశేఖర రెడ్డి దేవుడు అంటాడు లాస్ట్కి లాస్ట్కి అదే చెప్పుకొస్తాడు అప్పుడు అలా జరిగింది ఇప్పుడు ఎలా జరిగింది పైగా దానికి ఒక స్టోరీ పనికిమాల స్టోరీ నేను ఎప్పుడో నాటినాడు సంచరీలో ఎక్కడ పోయి వెళ్ళాను అక్కడ ఆయన కలిసి అక్కడ ఈయన కలిసి అక్కడ ఆయన ఎలా అన్నాడు అక్కడ ఈయన ఎలా అన్నాడు అది రాజశేఖర రెడ్డి అంటే అంటాడు ఇప్పుడు కూడా అంతే నువ్వు ఎలా చెప్తున్నావు అంటే వైవీ సుబ్బారెడ్డి నాకు ఇంటికి ఫోన్ చేసి భోజనానికి రమ్మన్నాడు అందుకని చెప్పేసి నాకన్నా పెద్ద హిందువు అయినా ఈ ఆరోపణలో ఈ ఆరోపణ మొదటిసారి వచ్చింది కాదు వైవి సుబ్బారెడ్డి అని టీటీడీ చైర్మన్గా నియమించినప్పుడు వచ్చిన ఆరోపణలు ఇవన్నీ కూడా అప్పుడు మీడియా మొత్తం దుమ్మెత్తిపోసింది ఆ రోజు ఎవ్వడం అట్లా ఇదే సుబ్బారెడ్డి దాన్ని ఎందు వందలు ఎందుకు ఉందా దర్శనం అది సుప్రభాతానికి దీనికి సంబంధించింది ఎందుకు ఉంది రెండు వేలు చేసేయి మూడు వేలు చేసే పదివేలు చేసి వచ్చినోడు వస్తాడు పోయినోడు పోతాడు టీటీడీ చైర్మన్గా ఉండి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ రోజైనా స్పందించాం మనం స్పందించలా ఏ రోజు మాట్లాడం మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడినట్టు లేదు మాట్లాడలేదు కూడా ఆఖరికి నేను ఒకనొక సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ అనుకుంటా కోవిడ్ తర్వాత కోవిడ్ ముందు కాదు రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ తర్వాత కోవిడ్ తర్వాత ఎన్ఆర్ఐలు కొంతమంది ఎన్ఆర్ఐలు పేర్లు చెప్పలే కానీ కొంతమంది మన మనవటితో ఒక జూమ్ మీటింగ్ కూడా అరేంజ్ చేశారు అంటే ఈయన పెద్ద మేధావు కదా మీరు రండి జూమ్ మీటింగ్కి మీరు పెద్ద మేధావు కదా ఇక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఆలోచనలు తీసుకున్నాడో అప్పుడే నడుపుతుంది ఏది ఈ మూడు రాజధానుల ఇష్యూ పెద్దగా బాగా నడుపుతుంది అప్పటికి కూడా ఇక మూడు రాజధానులు అన్నాడు తీసుకునే నిర్ణయాలు ఇవి ప్రత్యేక హోదా అన్నాడో వీటన్నిటిపైన మీరేం సమాధానం చెప్తారు మీ మీ విశ్లేషణ ఏంటి మీ ఉద్దేశం ఏంటి పరిపాలన ఏ విధంగా ఉంది అని అడగడానికి ఒక జూమ్ మీటింగ్ ఒకటి అరేంజ్ చేశారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం గురించి మనం అడిగితే ఇప్పుడే కదండి వచ్చేది ముఖ్యమంత్రి కొత్త కదండి నేనేం మాట్లాడినండి చూద్దాం రాను రాను అనుభవం వచ్చిద్ది సీనియర్టీ వచ్చిద్ది ముఖ్యమంత్రి పదవ కొత్త కదా మన చేపల మనం మాట్లాడకూడదు అన్నాడు అయిపోయాడు తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ తీసుకున్నారు అప్పుడు మాట్లాడాలి డైరెక్ట్గా చెప్పేస్తాడు నేను మాట్లాడినంతే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడంటే ఉంటాడు మాట్లాడు మనిషి మంచుడే కాదన్నట్ల మేము మనిషి మంచోడే కానీ బానిస అంతే జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి కట్టి బానిస ఏం చేస్తాం కర్మ అంతే మేధావులు అందరూ మేధావులే ఈయన మేధావి పెద్ద మేధావి మేధావి తెలివితే అట్లా ఉంది వాగ్దాత ఉంది మాట్లాడగలుగుతాడు ఏ విషయం పనైనా కానీ కోలంకుశంగా గంటల గంటలు కూర్చొని మాట్లాడేస్తాడు కానీ ఆ మేధావితనా అంతా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదంటే రామోజీరావు గారి పైన కేసులు తీయడానికో లేదంటే రామోజీ రామోజీరావు గారి గురించి మాట్లాడడానికో లేదంటే ఒక బాటిల్ ఇచ్చేసి లేదన్న ఒక బాటిల్ ఇచ్చేసి వాటి రేట్ల గురించి చెప్పమంటే చక్కగా చెప్పేస్తాడు మేధావితనం తెలుగుతేటలు ఉన్నా అట్లా గొప్ప వ్యక్తి చదువుకున్న వ్యక్తి నేను ఆయనే కించపరచట్లేదు ఆయనే అవమానించట్లేదు గొప్ప వ్యక్తి మంచి వ్యక్తి కానీ ఏం ఉపయోగం ప్రజలకు ఉపయోగపడిన తెలివితేటలో ప్రజలకు ఉపయోగపడని మేధావితనం దేనికి దండ కదా నాలుగు తీసుకోవడానికి పనిచేయదు నువ్వు ఒక మేధావిగా నీ అంతటి నీకు ముద్ర వేసుకున్నప్పుడు ప్రజలకు పనికొచ్చే పనులు చెప్పాలి అంటే ప్రజలకు పనికొచ్చే మాటలు చెప్పాలి ప్రభుత్వం ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే దానిపైన వివరించి ఇగో ఈ నిర్ణయం వల్ల ప్రజలు నష్టపోతారని చెప్పేసి అని ప్రభుత్వానికి సలహా ఇవ్వాలి ఎదుగునా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది దీనివల్ల మీరు ఇలా నష్టపోతారో ఈ నిర్ణయాన్ని ఇప్పుడే వ్యతిరేకించాలి లేదంటే మీ జీవితంలో నాశనం అయిపోతాయని ఇంకోటను ఇంకోటను మనం చెప్పగలగాలి మేధావులుగా మన పైన మనమే ముద్ర వేసుకున్నాం కాబట్టి స్వయం ప్రకటిత మేధావులుగా మనకు మనం పరిచయం చేసుకున్నాం కాబట్టి అదన్నా చెప్పగలగాలి అదన్నా చెప్పే ఓపకు ఉండాలి మన దగ్గర ఇది తప్పు ఇది రైట్ వయసులో పెద్దవారు అనుభవజ్ఞలు ఎంపీగా చేశారు ఎళ్ళ తరబడి రాజకీయాల్లో ఉన్నారో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు తెలుసు ఇచ్చే జీవోలు జీవోలు తెలుసు వాటి సారాంశాలు తెలుసు ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అన్నీ తెలుసు మీకు బడ్జెట్ కూడా తెలుసు మీకు అన్నిటిపైన అన్ని విశ్లేషించుకుంటారు కదా అన్నీ చదువుకుంటారు కదా నీట్గా ప్రతి అంశం పైన ఉంది కదా మాట్లాడగలిగే శక్తి ఉంది కదా అంటే సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్పగలిగే ఇది ఉంది కదా మన దగ్గర చెప్పాలి మన తెలుగుచేట్లో జగన్మోహన్ రెడ్డికి బయలు చేయడానికో రాజశేఖర రెడ్డిని పొగట్టడానికో లేదంటే చంద్రబాబు నాయుడు గారిని రామోజీరావు గారిని విమర్శించడానికో ఉపయోగించకూడదు ప్రజలకు పనికొచ్చే విధంగా ఉపయోగించాలి దాన్ని మేధావితని అంటారు ఆటదిడ్డంగా తలా తోక లేకుండా వచ్చేసి నీకు ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పేసి అని నీకు సుబ్బారెడ్డికి జరిగిన సంఘటన తీసుకొచ్చేసి మీ ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణను తీసుకొచ్చేసి ఇక్కడ ప్రజల ముందు రుద్దేసే ప్రయత్నం చేయకూడదు ఇది ముఖ్యం మనకి ఇంత పెద్ద ఇష్యూ విషయాల్లో మనం ఎలాంటి చిలర మాటలు మాట్లాడకూడదు వచ్చి లేక్గా మనం కామెంట్లు చేసేకూడదు ఇదే మొదటిసారి కాదు మొదట్లో నేను మీ మీ వీళ్ళందరికంటే ఉండవాళ్ళ అరుణ్ కుమార్ని నేను ఎక్కువగా అభిమానించేవాడిని బాగా మాట్లాడతాడు మాట్లాడే విధానం సామాన్యుడు వాడిక భాషలో అంటే సామాన్యుడు ఎట్ట మాట్లాడతాడు అట్ట మాట్లాడతాడు అర్థమయ్యే విధంగా ఉంటుంది సామాన్యుడికి ఈజీగా కనెక్ట్ అయిపోద్ది చెప్పే విధానం కూడా సామాన్యుడికి ఈజీగా కనెక్ట్ అవుతుంది కానీ ఏ ఉపయోగం అంతగా అది మేధావి ఏం ఉపయోగం అంటున్నా ఉపయోగమే ఉండదు కేవలం ఒక పార్టీకి ఒక జగన్మోహన్ రెడ్డికో లేదంటే రాజశేఖర రెడ్డికో వాళ్ళ కుటుంబానికి సేవలు చేయడానికి తప్పితే ప్రజలకు పనికొచ్చే తెలుగు ధరలు అసలు ఉండనే ఉండవు మాట్లాడటం తెలుగు లేకపోతే మాట్లాడటం లేదంటే మీరు సింపుల్గా ఒక విషయం భగ్గుతు పెట్టుకోండి ఎవడైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే కనుక ఈ వీడియో చూసే వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మద్యం బాధలు చేతిలో పట్టుకొని వచ్చి దీని రేట్ ఎంత ఇది ఎంత తయారవుద్ది ప్రభుత్వం ఎంత కమ్ముతుంది సామాన్యుడి దగ్గర ప్రభుత్వం ఎంత దోచేస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడిన వండవాళ్ళ అరుణ్ కుమార్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి వంద రూపాయలు ఉన్న దాన్ని రెండింతలో రేట్లు పె పెంచి అమ్మినా సరే ఏ రోజు వండవాళ్ళ అరుణ్ కుమార్ నోటు నుంచి మద్యం అనే పదో రాలేదు ఎందుకు రాలేదంటారో దాని గురించి వండవాళ్ళ అరుణ్ కుమార్ మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుద్ది ప్రజల్లో కదొక బ్యాడ్ ఒపీనియన్ అవుద్ది అంటే చెడుగా వెళ్ళుద్ది అనే ఉద్దేశంతోనే కదా మాట్లాడలేదు నెంబర్ టూ ఇంకా మూడు రాజధానులు ఉన్న రాజధాని నాశనం చేసి మూడు రాజధానులు అన్నాడు ఏమైనా ఉపయోగం ఉందా చేయగలిగాడా చేయలేదు ప్రత్యేక హోదా అన్నాడు పాతిక ఎంపీలు ఏమన్నా తడికెట్లా అన్నాడు రాజ్యసభతో కలుపుకుంటే ముప్పై ఒకటి ఏమైంది అడగలిగడా లేదు ఇంక ప్రతిసారి పెద్ద పుస్తకం పట్టుకొచ్చి ఇన్ని చిత్తుకైతలు పట్టుకొస్తాడు ఇన్ని ఒక ఐదు ఆరు కేజీలు చిత్తకైతలు లాగా ఉంటాయి అన్ని పట్టుకొస్తాడు అన్ని పట్టుకొచ్చి ఒకటి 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 చదివినిపించేస్తాడు ఇది అలాగా ఇది ఎలాగా ఇది ఎలాగా అది ఎలాగా అని చెప్పేసాడు ఐదేళ్ళు పోలవరం అనే ప్రస్తావన అడగలిగవా పని కనీసం అడగలిగవా మీలాంటి వ్యక్తులు కనీసం అప్పట్లో అడిగనే ఉంటే ఎంతో కొంత పనులు ముందుకెళ్ళేయమో మొత్తానికి గాలి వదిలేసాము మనం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగితే దాడులు కార్యకర్తలు మాట్లాడితే కేసులు మీలాంటి వాళ్ళకి ఏమో ఏం పోయే కాలం మీరు ఆ కుటుంబానికి ఇదేలే కదా మీరు ఒక మాట మాట్లాడినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కొట్టేడు చంపేడు అవునా మన గతంలో మాట్లాడిన మాటలో గతంలో చేసిన చేష్టలు చేస్తే ఇలాగ ఉంటుంది ఏ వీడియో కూడా నేను అనుకోవడం అంటే ఇప్పుడు వీడియో అయితే కాదనుకుంటున్నాను నేను అనుకోవడం అనుకుంటున్నాను ఉండవాళ్ళ అరుణ్ కుమార్ని బూతులు సాక్షి కూడా ఆయన ఎప్పుడో మాట్లాడిన వీడియోని తీసుకొచ్చి వేసేయడని నా డౌట్ నేను అనుకుంటున్నాను అలాగా ఎందుకంటే ఇప్పుడు మాట్లాడుతూ ఉండవల్ల అరుణ్ కుమార్ రెండు నిమిషాలు మాట్లాడు మూడు నిమిషాలు మాట్లాడు మాట్లాడు ఆపేసే వ్యక్తి కాదు మొదలెట్టాడంటే దాకా మాట్లాడతాడు టిఫిన్ చేసి మొదలు ఆడతాడా టిఫిన్ చేసి మొదలు పెడితే మళ్ళీ మధ్యాహ్నం ఆకలేసేంతవరకు నాన్స్టాప్గా మాట్లాడతాడు ఉండవల్ల అరుణ్ కుమార్ నాకు బాగా తెలుసు కేవలం వాడు జగన్మోహన్ రెడ్డి అనుకోపోని కొండవాళ్ళు అనుకోమని బూతులు తిట్టచ్చడానికే ఈ వీడియో తీసుకొచ్చాడు ఇప్పుడు అందులో ఎలాంటి సందేహం లేదు నేను అనుకుంటున్నాను అలాగే ఇప్పుడు కూడా కాదనుకున్నాను ఎందుకంటే ఎత్తికాను కానీ మరి ఇప్పుడు మాట్లాడా కథలో మాట్లాడిన వీడియోనా తెలియదు కాకపోతే ఏంటంటే సర్టిఫికెట్ ఇచ్చేసాడు అవి సుబ్బారెడ్డి అతనికంటే పెద్ద హిందువు అని చెప్పేసి సర్టిఫికెట్ ఇచ్చాడు చూసారా అందుకు నేను మాట్లాడిన ఇవన్నీ చెప్పుకొచ్చింది అందుకే మనోడు పెద్ద పనోడు పెద్ద మేధావి మానవడు మేధాశక్తి మామూలు శక్తి కాదు కానీ ఉపయోగం లేదు ఇప్పుడు చదువుకునే ఎంత గొప్ప అయితే ఉంది ఎంత చదువుకోలేనోడు ఎంత గొప్ప స్థాయిలోనో వృధానే అడిగి తెలిసింది ఒకటే ఉండదు అంతకు మించి చదువుకున్న వాడి దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది అడిగిన విషయాలపైన పట్టు ఉంటుంది కానీ ఉపయోగం ఉండదు ఉండవాలి అరుణ్ కుమార్లాగా అన్ని విషయాలపైన పట్టు ఉంటుంది అన్ని విషయాలు మాట్లాడగలరు ప్రజలకు వివరంగా చెప్పగలిగే కెపాసిటీ ఉంది కానీ ఏం ఉపయోగం చంద్రబాబు నాయుడు గారిని రామోజీరావు గారిని వీళ్ళిద్దరిని విమర్శించడానికి తప్పితే దేనికి పని చేయతారు పని చేయదు కాదు దేనికి పెద్దగా వాట జగన్మోహన్ రెడ్డి భజన రాజశేఖర రెడ్డి భజన రాజశేఖర రెడ్డి గారిని పొగడం అంటే స్టేజీ ఎక్కేసి ఇంకెవ్వరు కూర్చున్న వాళ్ళు అవసరం లేదు ఉదయం ఆరింటికి మొదలు పెడితే రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకన్నా మాట్లాడేస్తారు ఊపిగా ఇంకా భోజనం గట్రా చేయడం ఇంకా అన్నం మానేస్తాడు నీళ్ళు మానేస్తాడు తాగడం ఏకదాటి ఉపన్యాసాలు ఎత్తా ఉంటాడు అంతే కాబట్టి ఏంటంటే ఉండవల్ అరుణ్ కుమార్ గారు దయచేసి ఇప్పుడైనా వచ్చి స్పందించండి నేను ఇందాక చెప్పాను ఈ వీడియో నేను ఇప్పుడు అనుకుంటున్నాను ఒకవేళ ఇప్పుడు అనుకుంటే కనుక స్పందించాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీ మనసులో భావాలు చెప్పేశారు అనుకుంటాం ఒకవేళ ఇప్పుడు కాకపోతే కనుక ఖచ్చితంగా వచ్చి స్పందించండి ఒక హిందువుగా పోనీ హిందువు కూడా వద్దు ఒక ఆంధ్రప్రదేశ్ వాసిగా స్వయం ప్రకటిత మేధావిగా వచ్చి స్పందించండి